నమస్తే, నేను journalist Madhavi. Welcome to our channel. విజయవాడలో మావోయిస్టుల కలకలం రేగింది. నగర శివారు కానూరు కొత్త ఆటోనగర్లో కేంద్ర బలగాలు సోదాలు చేపట్టాయి. ఛత్తీస్గఢ్కు చెందిన 27 మంది మావోయిస్టులను పోలీసులు అరెస్టు చేశారు. ఓ భవనాన్ని షెల్టర్గా చేసుకుని మావోయిస్టులు ఉన్నట్లుగా సమాచారం అందటంతో ఆ ప్రాంతంలో తనిఖీలు చేపట్టారు. అరెస్టైన మావోయిస్టుల్లో 12 మంది మహిళలు, నలుగురు కీలక హోదాల్లోని వ్యక్తులు ఉన్నట్లు సమాచారం. 11 మంది సానుభూతి పరులు, మిలీషియా సభ్యులు ఉన్నట్లు తెలుస్తోంది. 4 చోట్ల డంపుల ఏర్పాట్లు చేసినట్లు పోలీసులకు సమాచారం అందింది. వాటిని స్వాధీనం చేసుకునేందుకు విస్తృతంగా గాలింపు చేపట్టారు. స్థానిక పోలీసుల సాయంతో ఆక్టోపస్, గ్రే హౌండ్స్ బలగాలు కొత్త ఆటోనగర్ను ఆధీనంలోకి తీసుకొని సోదాలు చేస్తున్నాయి. భవన యజమాని కోసం పోలీసులు ఆరా తీశారు. అతడు నెలన్నర నుంచి విదేశాల్లో ఉంటున్నట్లు తెలిసింది. 10 రోజుల క్రితం ఈ ప్రాంతానికి మావోయిస్టులు వచ్చినట్లుగా అనుమానం వ్యక్తం చేస్తున్నారు. కూలీ పనుల కోసం వచ్చామంటూ అద్దెకు ఉంటామని మావోయిస్టులు ఈ భవనంలోకి ప్రవేశించినట్లు తెలుస్తోంది. ఈ మేరకు వాచ్మెన్ ను అదుపులోకి తీసుకుని పోలీసులు ప్రశ్నిస్తున్నారు. విజయవాడ ఆటోనగర్లో మావోయిస్టులు ఉన్నారన్న సమాచారంతో ఇంటెలిజెన్స్, ఆక్టోపస్ బృందాలు జాయింట్ ఆపరేషన్ చేపట్టినట్లు కృష్ణా జిల్లా ఎస్పీ విద్యాసాగర్ నాయుడు తెలిపారు. ఖచ్చితమైన సమాచారంతో సోదాలు చేశామన్నారు. విజయవాడతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా పలు చోట్ల సోదాలు నిర్వహించామని, మావోయిస్టులకు సంబంధించిన 5 జిల్లాల్లో ఆపరేషన్ జరుగుతోందని చెప్పారు. ఆటోనగర్లోని కానూరులో మావోయిస్టులు షెల్టర్ తీసుకున్నట్లు సమాచారం వచ్చింది. వారందరినీ అదుపులోకి తీసుకున్నాం. పట్టుబడిన వారిలో ఎక్కువ మంది ఛత్తీస్గఢ్కు చెందిన వారున్నారు. Maoist central committee secretary Tippiri Tirupati బృందాన్ని పట్టుకున్నాం. పట్టుబడిన మావోయిస్టులకు సంబంధించిన సమాచారం రేపు చెబుతాం అని అన్నారు. కృష్ణా జిల్లా విజయవాడ, కాకినాడలో జరిగిన సోదాల్లో ఇప్పటి వరకు మొత్తం 31 మంది మావోయిస్టులను పోలీసులు అరెస్టు చేశారు. అరెస్టైన వారిలో 9 మంది సెంట్రల్ కమిటీ సభ్యులున్నట్లుగా తేలింది.